అన్న నమస్తే అన్న, మీ పేరన్న?
నా పేరు శ్రీనివాస్ రెడ్డి, కర్నూలు డిస్టిక్ నుంచి వచ్చాను.
సార్, ఇప్పుడు 150 రోజులు గడిచినాయి కూటమి ప్రభుత్వం వచ్చి, ఎలా ఉందన్న పాలన, ఎలా అనిపిస్తుంది మీకు?
సార్ గారు చెప్పంగానే లేట్ అయినా కానీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అది అందరికీ అందుతుంది, ప్రతిఫలం బాగుంది.
ఎలా ఉందన్న? అంటే గత పాలనకి ఈ పాలనకి పోల్చుకుంటే ఎలా అనిపిస్తుంది మీకు?
సార్ కూడా పథకాలు ఇంప్లిమెంట్ చేస్తామని గత ప్రభుత్వంలో చేస్తామన్నారు. కానీ అవి కొందరికి అందిన వాళ్ళకి అందినట్టున్నాయి, కానీ కొన్ని ఇంప్లిమెంట్ చేయడం కూడా మర్చిపోయినారు. ఈ సార్ మాత్రము చెప్పినా కానీ నిదానంగా అయినా ఇంప్లిమెంట్ చేస్తున్నాడు, బాగానే ఉంది, అందరికీ అందుతున్నాయి
అంటే సూపర్ 6 అని చెప్పి chandrababu గారు ఒక తీసుకొచ్చారు కదా, అది ఎలా ఉందన్న?
అదే దాంట్లో నుంచి చెప్తున్నా కదండి, ఇప్పుడు అందుతున్నాయి అందరికీ ఫలాలు. సార్ చెప్పినా కానీ లేట్ అయినా కానీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు ఆ పథకాల మీద.
అంటే ఇప్పుడు అపోజిషన్ పార్టీ వాళ్ళు, వైసీపీ నాయకులు సూపర్ 6 అన్నది మోసపూరితంగా ప్రజలను మోసం చేస్తున్నారని చెప్తున్నారు కదా, నిజంగా జరుగుతుంది అది?
అట్లేం లేదండి. ఏమంటే ఇంప్లిమెంట్ చేయడంలో లేట్ అవుతున్నందుకు వాళ్ళు వాళ్ళ వర్షన్లో చెప్తున్నట్టు అనుకోవచ్చు. కానీ సార్ మాత్రం చేస్తున్నారు, నిదానంగా అయినా చెప్పినట్టు పూర్తి చేస్తున్నారు. అట్లా
ఇప్పుడు మీరు పవన్ కళ్యాణ్ గారిని చూస్తున్నారు కదన్న, పవన్ కళ్యాణ్ తీరు ఎలా ఉంది, రాష్ట్రానికి ఏ రకంగా ఉపయోగపడుతుంది అనుకో?
సారు గారు కూడా బాగానే చేస్తున్నారండి. సారు ఏదన్నా ముక్కు సూటిగా మాట్లాడతాడు, పని పూర్తి కావాలని చెప్తాడు. కానీ కొందరు అర్థం చేసుకోవడంలో మమ్మల్ని ద్వేషించినాడు అనే విధంగా వాళ్ళు అర్థం చేసుకుంటుంటారు. కానీ సారు మాత్రం బాగానే చేస్తున్నారు, ఇంప్లిమెంట్ అవుతుంది.
లోకేష్ గారిది ఎలా ఉంది అనుకుంటున్నాను? లోకేష్ గారి పాలన.
సారు కూడా బాగానే ఇంప్లిమెంట్ చేస్తున్నారండి. నేను చెప్పిన వెంబటే రెస్పాండ్ అవుతున్నారు. సార్ వాళ్ళ శాఖ కాకుండా వేరే శాఖ నుంచి వచ్చినా కానీ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసి చూపిస్తున్నాడు. ఇంతకుముందు ప్రభుత్వంలో క్లియర్ చేస్తాము అంటుండ్రు, కానీ దీంట్లో మాత్రము చేసే చూపిస్తున్నారు. అట్లా ఉంది,
మొత్తం ఓవర్లుగా కూటమి ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉందండి, బాగానే ఉంది.
కూటమి ప్రభుత్వం.